Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
గత కొన్నాళ్ల నుంచి నగరంలో వరుస హత్యలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో రోడ్లన్నీ రక్తపు టేరులు పారుతుండటంతో జనాలు భయపడిపోతున్నారు. క్షణికావేశంలో ఊగిపోతూ మనుషుల ప్రాణాలు తీస్తున్నారు. అయితే ఈ వరుస హత్యలతో పోలీసులు సైతం తలలు పట్టుకుంటున్న పరిస్థితి. ఇవి మరవక ముందే తాజాగా నగరంలో ఇద్దరు వ్యక్తులు హత్యలకు గురవడం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. ఇక విషయానికి వస్తే ఖమ్మం జిల్లాకు చెందిన ప్రశాంత్ అనే యువకుడు గత 18 ఏళ్లుగా బాలాపూర్లో తల్లిదండ్రులతో కలిసి నివాసం ఉంటూ చదువుకుంటున్నాడు. అయితే గురువారం మధ్యాహ్న సమయంలో ఈ యువకుడు బాలాపూర్ చౌరస్తాలో ఓ హోటల్లో భోజనం చేస్తున్నాడు. అప్పటికే ప్రీ ప్లాన్డ్గా ఉన్న కొందరు దుండగులు ఆ యువకుడిని కత్తితో పొడిచారు. ఈ దుండగుల దాడిలో ప్రశాంత్ హోటల్ ముందు రక్తపు మడుగులో పడి కొట్టుమిట్టాడుతూ ప్రాణాలు కోల్పోయాడు. స్థానికులు వెంటనే అప్రమత్తమై అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అతడు అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అనంతరం సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు పరారీలో ఉన్న నిందితులను అదుపులోకి తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఉన్న ఒక్కగానొక్క కుమారుడు హత్యకు గురవడంతో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. అయితే ప్రేమ వ్యవహారమే ప్రశాంత్ హత్యకు కారణమని తెలుస్తోంది.
కొంచెం 2 నిమిషాలు. చలో. ఆ పేరేంటి?
ప్రశాంత్ అండి.
ఎన్ని రోజులు
18 సంవత్సరాలు, 17 సంవత్సరాలు ఏమీ లేవండి.
ఏమైనా పాత గొడవలు ఏమైనా ఉన్నాయా? ఏజ్ ఎంత ఉంటుందమ్మా?
21 అండి.
ఎవరైనా పాత గొడవ ఏమైనా ఉందా? ఎవరితో?
ఏమీ లేదండి.
మరి ఇంటికి ఎప్పుడు పోయిండు?
ఇంటికి కాలేజీ పోయింది 8:30 9 o'clock, ఇంకా రాలేదు ఇంకా.
ఏ కాలేజ్ చదువుతాడు?
ABSR college, civil engineering second year.
ఏంది ఇంజనీరింగా? కొట్టే వాళ్ళు ఎందుకు కొట్టారు ఏమైనా తెలుసుకుందా?
తెలియదండి నాకేమి.
మీకు ఎట్లా తెలిసింది?
ఫోన్ చేశారు సార్ వాళ్ళు.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు ఇక్కడ హైదరాబాద్?
మేము ముగ్గురు ఏమంటాం, మా ఆయన, నేను, నా పిల్లగాడు.
ప్రాపర్ ఏ ఊరు మీది?
ఈ ఖమ్మం అండి.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు?
18 సంవత్సరాలు అవుతుంది. నా పిల్లగాడికి 2 సంవత్సరాలు అప్పుడు నేను వచ్చానండి.
ఇక్కడ ఎక్కడ చదువుతున్నాయినా?
ఫస్ట్ శివరస్తలో చదివిండు, 2 సంవత్సరాలు ఇంటికాడ చదివిండు, మళ్ళీ ఇక్కడికే వచ్చిను. లాక్డౌన్ అప్పుడు 2 సంవత్సరాలు ఇంటికి వెళ్ళిను, మళ్ళీ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది.
పాత గొడవలు ఏం లేవా?
ఏమీ లేవండి,
ఏమైనా లవ్ అఫేర్ ఏమైనా ఉందా?
ఏమీ లేదండి, ఏమీ లేదండి.
ఏమైనా అలవాటు ఉందా?
ఇది జరిగిన కొన్ని గంటలకే నగరంలో అమీర్పేట పరిధిలోని జవహర్ నగర్లో అర్ధరాత్రి రోడ్డుపై ఓ వ్యక్తిని కొందరు దుండగులు కత్తులతో పొడిచి పరారయ్యారు. ఈ దాడిలో ఆ యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అయితే స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాలలో దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. అయితే గడిచిన 24 గంటల్లోనే నగరంలో 2 హత్యలు జరగడంతో నగరవాసులు భయాందోళనకు గురవుతున్నారు.